హలో అండి, ఈ వీడియోలో బీట్‌రూట్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దామా? నేనైతే శనగింజల పొడి వేసి చేశానండి. ఇలా చేయడం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా కూడా అయిపోతుంది. వంటలు రాని వాళ్ళు కూడా, బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేసేయచ్చు. అలానే బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు నేను చెప్పిన ఈ మెథడ్లో చేశారంటే. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే బీట్రూట్ని పైన పీలు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కుక్కర్లోకి తీసుకోవాలి. తగినంత ఉప్పు నీళ్ళు వేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనము కుక్కర్లో కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే చేసుకోండి. మనమైతే ఈ లోపల శనగింజలు అయితే పొడి రెడీ చేసి పెట్టుకుందాము. దానికోసం అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల శనగింజలు వేసుకొని ఇదంతా కూడా దోరగా అయితే వేయించుకోవాలి. గింజలు అనేది మాడకూడదండి, మాడితే టేస్ట్ అనేది బాగుండదు. ఇలా వేయించుకున్న గింజల్ని ఒక మిక్సీ జార్ కన్నా తీసుకోండి, లేదంటే ఇలాంటి చిన్ని రోల్లోకైనా తీసుకోండి. దీన్ని అయితే మనం కచ్చా పచ్చిగానే దంచుకోవాలి, మరీ మెత్తగానే పౌడర్ లాగా అయితే చేసుకోకూడదు. దీంట్లో ఒక రెండు తెల్లగడ్డలు కూడా వేస్తున్నాను. ఇదంతా కూడా కొంచెం కచ్చా పచ్చగా అయితే దంచుకొని మనం పక్కన తీసి పెట్టేసుకుందాము. ఈ లోపలైతే మనము కుక్కర్కి పెట్టిన బీట్రూట్ అనేది కూడా మనకి ఉడికిపోయింది, చూస్తున్నారు కదా. దీనంతా కూడా ఇప్పుడు నీళ్ళు వంపేసి ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఫ్రై కోసం అయితే స్టవ్ పైన ఒక బాణాలు పెట్టి ఆయిల్ పోయాలి. ఆయిల్ అనేది కొంచెం కాగిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఇది ఒక నిమిషం పాటు చిట్టుపట్ట అన్న తర్వాత ఇందులోనే రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న బీట్రూట్ ఉంది కదా, దాని అంతా కూడా మనం వేసేసుకోవాలండి. ఈ విధంగా అయితే వేసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ ఉంటుంది కదా, అది కొంచెం ఆవిరయ్యేంత వరకు అయితే దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా అయితే బాగా ఫ్రై చేసుకోండి. ఆ వాటర్ అనేది బాగా ఇంకాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, మన ఫ్రైకి సరిపడేంత కారం కూడా వేసుకొని మళ్ళీ ఇంకొక నిమిషం పాటు అయితే బాగా ఫ్రై చేసుకోండి. పౌడర్ వేసిన తర్వాత మనకి దీంట్లో ఉండే వాటర్ అనేది అంతా కూడా పూర్తిగా ఇంకిపోవాలి. ఇదంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనము దంచి పెట్టుకునే శనగింజల పొడి ఉంది కదా, దాన్ని అయితే వేసేసుకుందాము. శనగింజల పొడి వేయగానే ఇంకొక నిమిషం పాటు అయితే బాగా ఫ్రై చేయాలండి. ఇదంతా కూడా బాగా కలుపుతూ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
బీట్రూట్ ఫ్రైకి
ఈ శనగింజల పౌడరే అండి చాలా చాలా టేస్ట్ని ఇస్తుంది. ఈ పౌడర్ అనేది మరీ మెత్తగా ఉంటే అంత టేస్టీగా ఉండదు. ఇలా పలుకులు పలుకులుగా ఉంటేనే మనం తినేటప్పుడు పళ్ళ కింద తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. బీట్రూట్ అంటే చాలామంది ఇష్టంగా తినరు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. అంతే అండి. ఇదంతా కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని దింపేయడమే. ఒకసారి అయితే ఈ మెథడ్లో చేయండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. ఈ ఫ్రై అనేది పప్పులోకి కానీ రసంలోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లేకుంటే ఒత్తగా రైస్లో కూడా కలుపుకొని తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మనం చపాతీలో కూడా తినచ్చు. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ఈ మెథడ్లో ట్రై చేయకపోతే ఎప్పుడైనా ట్రై చేయండి. అలానే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది చూస్తున్నారు. అలానే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు ఓపిక్గా చూసినందుకు thank you.